హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. చంద్రగ్రహణము అలాగే పౌర్ణమి రెండు కలిసి వస్తున్నాయి. ఈ చంద్రగ్రహణము భాద్రపద పౌర్ణమితో కలిసి వస్తుంది. పౌర్ణమి అలాగే చంద్రగ్రహణము రెండు కలిసి వచ్చాయి కాబట్టి ఇది ఎంతో శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజున ఏ పరిహారాన్ని చేసినా కూడా మీకు రెట్టింపు ఫలితం అయితే లభిస్తుంది. ఇది 69 సంవత్సరాలకు వస్తున్నటువంటి మహా అద్భుతమైన రోజు. అయితే ఈ రోజున ఈ ఒక్క ఆకుని తినండి చాలు, మీకు ధనవర్షం కురుస్తుంది. అపార కుబేరులుగా మారుతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈ గ్రహణ సమయంలో ఎలాంటి పనులను చేయకూడదు, అలాగే ఎలాంటి పనులను చేయాలి మరియు ఏ ఆకుని తినాలి అనే విషయానికి వస్తే, అంతకన్నా ముందుగా మా వీడియోకి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ అయితే చేయండి. గ్రహణ సమయంలో జుట్టుని కత్తిరించుకోకూడదు, గోళ్ళను తీసుకోకూడదు, షేవింగ్ చేయించుకోవడం లాంటి పనులు చేయకూడదు. అలాగే గ్రహణము అయిపోయిన తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రపరచుకోవడానికి తీసుకున్నటువంటి నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం వలన గ్రహణ దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రోజున స్నానం ఆచరించిన తర్వాత తులసి ఆకులను తెంపుకొని పక్కన పెట్టుకోండి. అయితే ఈ తులసి ఆకులని మాత్రం తులసి కోటలో నుండి తెంపకూడదు. వేరే చోట్ల చుట్టుపక్కల ఉన్నటువంటి చెట్టు నుండి ఆకులని తెంపుకోవాలి. తర్వాత ఇంట్లోని ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ఆకుని ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. తులసి ఆకుని తినడం వలన గ్రహణ ప్రభావం మీ పైన ఉండదు. నెగటివ్ ఎనర్జీ అంతా బయటకి వెళ్ళిపోతుంది. తులసి ఆకుకి ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఈ తులసి ఆకుని పూజలలో, యజ్ఞాలలో, ఆయుర్వేద ఔషధాలలో ఎక్కువగా వాడుతుంటారు. ఇలాంటి పవిత్రమైన తులసి ఆకుని చంద్రగ్రహణ సమయంలో తీసుకుంటే గ్రహణ ప్రభావం అనేది మన పైన పడకుండా ఉంటుంది. అంతేకాకుండా ధన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అంటే ధనం రాకుండా మీకు ఎలాంటి ఆటంకాలైతే ఎదురవుతున్నాయో ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ తులసి దైవారాధనలో కూడా ఉంది. పెద్దలు చెప్పిన మాటని మనం గనక విన్నట్లయితే మంచి ఫలితాలనైతే పొందుతాము. అలాగే గ్రహణ సమయంలో ఈ ఆకుని తినండి. ధనపరమైన సమస్యలని తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.